భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జమ్మికుంట బ్లాక్ congress party ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించడం జరిగింది. మరి నిజంగా ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసి రాజ్యాంగంలో ప్రతి పౌరునికి సంబంధించిన హక్కులను పొందుపరచడం జరిగింది. నిజంగా వారు అంబేద్కర్ గారు ఆ రోజు ప్రతి పౌరునికి ఓటు హక్కు, కుల, మత భేద, వర్ణ, ధనవంతులు, పేదలు, బీదలు అనేది లేకుండా ప్రతి పౌరునికి ఓటు హక్కు ఉండాలని ఆ రోజు కొట్లాడి మరి రాజ్యాంగంలో పొందుపరిచిన మహనీయులు. మరి వారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. మరి రాబోయే విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.